ఈ రోజున తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన పంచాంగ వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. శుభకార్యాలకు అనువైన సమయాన్ని గుర్తించుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం తిథి, షష్ఠి రాత్రి ఉదయం 8:22 వరకు నక్షత్రం, స్వాతి ఉదయం ఉదయం 11:32 వరకు తర్వాత విశాఖ యోగం, బ్రహ్మ మధ్యాహ్నం అర్ధరాత్రి 2:03 వరకు కరణం, కౌలవా ఉదయం ఉదయం 7:08 వరకు తైతుల రాత్రి ఉదయం 8:22 వరకు అమృతకాలం, తెల్లవారుజాము 4:42 నుంచి ఉదయం ఉదయం 6:30 వరకు వర్జ్యం, సాయంత్రం తెల్లవారుజాము 6:04 నుంచి రాత్రి 7:44 వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం 8:34 నుంచి ఉదయం ఉదయం 9:23 వరకు మధ్యాహ్నం మధ్యాహ్నం 12:41 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:31 వరకు రాహుకాలం, ఉదయం ఉదయం 10:44 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:17 వరకు యమగండం, మధ్యాహ్నం తెల్లవారుజాము 3:22 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:05 వరకు. ఈ పంచాంగ సమాచారం మీ రోజును సక్రమంగా ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. శుభ కార్యాలకు అనుకూలమైన సమయాన్ని ఎంచుకోండి.